అందరికీ నమస్కారం. Shani Trayodashi కథ. ఈరోజే Shani Trayodashi, అలాగే శనివారం. పరమ పవిత్రమైనటువంటి ఈ రోజున స్వామివారి గురించి ఈ కథను తెలుసుకొని స్వామి అనుగ్రహాన్ని పొందుదాం. ఒకనాడు శని భగవానుడికి మానవులు ఎవరూ కూడా తనను భక్తితో సేవించడం లేదని, భయంతో మాత్రమే స్వామిని పూజిస్తున్నారని విచారం కలుగుతుంది. అప్పుడు శనీశ్వరుడు వెంకటేశ్వర స్వామి వారి కోసమై తపస్సు చేస్తాడు. అలా తపస్సు చేయగా స్వామివారు సాక్షాత్కరిస్తారు. అప్పుడు శని భగవానుడు, స్వామి, అసలు నా పేరు వింటేనే ప్రజలందరూ కూడా భయపడిపోతున్నారు. ఆ భయం వారి నుండి పోవడానికి ఇక నుండి నాకు ప్రీతి అయినటువంటి శనివారం నాడు నన్ను ధ్యానించి ఆరాధించి ఆ తరువాత నిన్ను పూజించిన వారికి సర్వదేవతలను పూజించినటువంటి ఫలితం ఆ ఒక్క రోజులోనే రావాలి అని చెప్పి కోరుకుంటాడు. అందుకు స్వామివారు చిరునవ్వు నవ్వి, నీ కోరిక సమంజసంగానే ఉంది. అయినా అసలు నీకు నాకు భేదం అంటూ ఏముంది? ఎక్కడుంది? ఆరు వారాలు దాటాక ఏడవ వారం అంటే నువ్వు ఇష్టపడతావు. నేను ఆరు కొండలు దాటాక ఏడవ కొండ మీద నేనుంటాను. నువ్వు నీలవర్ణుడివి, నేను కూడా నీలవర్ణుణ్ణే. నీవు సప్తమ గ్రహానివి, నేను సప్తగిరీషుడును. సామాన్య మానవులకు ఈ విశేష విషయాలు తెలియక నువ్వంటే భయపడిపోతున్నారు. నిన్ను నన్ను వేరుగా చూస్తున్నారు. నువ్వు కోరినటువంటి వరాన్ని నేను తప్పక అనుగ్రహిస్తాను. ఏ భక్తుడైతే ఏడు శనివారాల పాటు నిన్ను ముందుగా పూజించి ఆ తరువాత నన్ను పూజిస్తూ సప్త శనివార మహావ్రతంగా ఎవరైతే ఆచరిస్తారో వారు సమస్త శని దోషాల నుండి విముక్తులై సౌఖ్యాన్ని పొందుతారు. ఆయురారోగ్య ఐశ్వర్యాది సకల శ్రేయస్సులను పొందుతారు. ఇందులో ఎలాంటి సంశయమూ లేదు అంటూ స్వామివారు వరమిస్తారు. కాబట్టి ఈ వివరణంతా కూడా సూత మహాముని శౌనకాది మహామునులందరికీ కూడా వివరిస్తూ, ఓ శౌనకాది మహామునులారా, విన్నారు కదా, ఆ వెంకటేశ్వర స్వామిని పూజిస్తే శని బాధలు ఉండవు అని సూత మహాముని శౌనకాది మహామునులకు చెప్తాడు. అప్పుడు శౌనకాది మహామునులు ఇలా అడుగుతారు, ఈ సప్త శనివార వ్రతాన్ని ఆచరించి శని బాధలు తొలగి వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని పొందిన వారు ఎవరైనా ఉంటే వారి కథను వినిపించమంటూ శౌనకాది మహామునులందరూ కూడా సూత మహామునిని అడుగుతారు. అప్పుడు సూతుడు ఈ విధంగా చెప్పడం ప్రారంభిస్తాడు. ఓ మునులారా, పూర్వకాలంలో కాంచీపురంలో దేవదత్తుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను వేద వేదాంగ పారంగతుడు. అతని భార్య పేరు మాలినీదేవి. వారిద్దరూ కూడా అతిథులను ఆదరిస్తూ గృహస్థ ధర్మాన్ని పాటిస్తూ ఉండేవారు.
వారికి వెంకటేశ్వర స్వామివారు ఇలవేల్పు. అయితే ఒకనాడు వారింటికి కాశీయాత్ర చేసి వచ్చినటువంటి ఒక బ్రాహ్మణోత్తముడు అక్కడికి వస్తాడు. ఆ దేవదత్త దంపతులు ఆయనను సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి వారిగానే భావించి ఆయనకు అతిథి మర్యాదలు చేస్తారు. భోజనానంతరం ఆ బ్రాహ్మణుడు వారి జాతకాలను పరిశీలించి చూసి జాతక ప్రకారంగా దేవదత్తుడికి శని దోషం వలన అపమృత్యువు కలిగేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయని, ఆ యొక్క అపమృత్యు దోష పరిహారం కోసం సప్త శనివార వ్రతం చేసి అటు శనీశ్వరుణ్ణి ఇటు వెంకటేశ్వర స్వామిని భక్తిగా ఆరాధించవలసింది అని చెప్పి చెప్తాడు. ఇక మాలినీదేవికి, అమ్మ నీవు కాస్త శ్రద్ధ వహించి నీ భర్తను కూడా సప్త శనివార వ్రతం చేయడానికి ప్రోత్సహించు, నీ సౌభాగ్యాన్ని నీవు నిలుపుకోవాలి సుమా అంటూ హెచ్చరిస్తాడు. ఇక సప్త శనివార వ్రత విధానాన్ని బోధిస్తాడు. ఇక దేవదత్తుడు ఆ శనివారం బ్రహ్మముహూర్తాన్నే లేచి స్నానాదులు ముగించుకొని ఇంటిలోని ఈశాన్య భాగాన పూజా పీఠం పెట్టి మండపం వేసి వెంకటేశ్వర స్వామి వారి చిత్రపటం పెట్టి నైవేద్యానికి కొబ్బరికాయలు, అరటిపళ్ళు, నల్ల ద్రాక్ష పళ్ళు, ఏడు చిమ్మిలి ఉండలు సిద్ధం చేసుకుని ఉదయం పూజ చేసి ఒక బ్రాహ్మణుణ్ణి పిలిచి ఆయనకు భోజనం పెట్టి ఆ తరువాత వారు భుజించి మొదటి రోజు వ్రతం యథావిధిగా నిర్వర్తించారు. ఆ విధంగా వరుసగా వారు ఏడు శనివారాల పాటు ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో కొనసాగిస్తారు. ఇక ఏడవ శనివారం వ్రత పరిసమాప్తి చేసి సప్త శనివార వ్రత కథను చెప్పుకొని భోజనం చేసి కొంతసేపు వెంకటేశ్వర స్వామి వారి మహిమలను స్మరించుకుంటూ నిద్రిస్తారు. ఇక ఆ దంపతుల భక్తి శ్రద్ధలకు, పూజా విశేషాలకు ఎంతో ప్రసన్నుడై వెంకటేశ్వర స్వామివారు మాలినీదేవికి స్వప్నంలో సాక్షాత్కరించి, ఓ పరమసాధ్వి, మీ దంపతులిద్దరూ కూడా శ్రద్ధాభక్తులతో చేసినటువంటి ఈ సప్త శనివార వ్రతానికి నాకు సంతృప్తి కలిగింది. ఈ వ్రత ప్రభావం వలన నీ భర్తకు శనీశ్వర దోషం, అపమృత్యు భయం రెండూ కూడా తొలగిపోయాయి. అతనికి రాబోయే జన్మలో ఆయుర్దాయాన్ని తీసి ఈ జన్మలోకి తీసుకువచ్చి ఇతన్ని పూర్ణాయుర్దాయం కలిగిన వాణ్ణి చేశాను. ఇక మీరిద్దరూ సుఖ సంతోషాలతో ఆనందంగా నూరేళ్ల పాటు జీవించి ధర్మార్థ కామమోక్షాలు అనేటువంటి నాలుగు పురుషార్థాలను సాధించుకుంటూ మీ మానవ జన్మను సార్థకం చేసుకోండి అంటూ దీవించి స్వామి అదృశ్యమయ్యాడు. ఇక వెంటనే ఆమె లేచి భర్తను లేపి తనకు వచ్చినటువంటి స్వప్న వృత్తాంతాన్నంతా కూడా వినిపిస్తుంది. ఇక ఆయన కూడా సంతోషించి భార్యను అభినందించాడు. అలా ఒక శుభముహూర్తాన ఆ దంపతులిద్దరూ కూడా వెంకటేశ్వర స్వామి వారి దర్శనార్థమై తిరుపతి కొండకు వెళ్ళి మొక్కులు తీర్చుకొని స్వామిని మనసారా స్తుతించి ప్రసాదాన్ని స్వీకరించి తిరిగి ఇంటికి వస్తారు.
ఇంటికి వచ్చిన తర్వాత కొంతమంది బ్రాహ్మణులను పిలిచి అన్న సంతర్పణ చేసి బ్రాహ్మణ ఆశీర్వాదాలు పొందుతారు. అలా జీవితాంతం వరకు యథాశక్తిగా వెంకటేశ్వర స్వామి వారి సేవ చేసుకుంటూ చివరికి స్వామివారి సాన్నిధ్యాన్ని పొందుతారు. కలౌ వెంకటనాయక అంటూ పెద్దల సూక్తి. కలియుగంలో వెంకటేశ్వర స్వామిని మించినటువంటి ఆరాధ్య దైవం లేడు. ఈ సప్త శనివార వ్రతంతో ఆయన్ను ఆరాధించిన వారికి శని దోషాలు తొలగి స్వామి అనుగ్రహం లభిస్తుంది అంటూ సూతుడు శౌనకాది మహామునులందరికీ కూడా వినిపిస్తాడు. ఇక స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ శనివార వ్రతాన్ని చేసి సప్త శనివార వ్రత కథను విన్నవారికి కష్టాలు తొలగిపోతాయి, గ్రహ బాధలు తొలగుతాయి. శనివార వ్రతాన్ని చేసి స్వామివారిని అర్చించిన వారికి శని బాధలు తొలగుతాయి. ఈ శనివార వ్రతాన్ని చేసి స్వామివారిని అర్చించి స్తుతించి ఈ కథను చదువుకున్నవారు ధన్యులు. అలాగే ఈ రోజున Shani Trayodashi మహిమను తెలిపే మరొక కథను విందాం. పూర్వం ఒకసారి కైలాసాన్ని చేరుకున్న నారదుడు శివుని ముందు శని భగవానుని గురించి పొగడడం మొదలుపెట్టాడట. ఎంతటి వారైనా ఆ శని ప్రభావం నుంచి తప్పించుకోలేరంటూ చెప్పసాగాడు. ఆ మాటలు విన్న శివుడు, శని ప్రభావం ఎవరి మీద ఉన్నా లేకున్నా నా మీద మాత్రం పనిచేయదు అంటూ హూంకరించాడు. ఇక నారదుడు యథాప్రకారంగా ఆ మాటలను శనిదేవుని వద్దకు మోసుకు వెళ్ళాడు. నా ప్రభావం నుంచి తప్పించుకోవడం ఎవరి తరమూ కాదు, ఇది సృష్టి ధర్మం అంటూ కోపగించిన శని భగవానుడు శివుణ్ణి పలానా సమయంలో పట్టి పీడించి తీరుతానంటూ శపథం చేశాడు. ఇక శని శపథం గురించి విన్న శివుడికి ఏం చేయాలో పాలుపోలేదు. ఆ శని మాట నెరవేరితే తన ప్రతిష్టకే భంగం కదా అనుకున్నాడు. అందుకే శని చెప్పిన సమయానికి అతని కంటపడకుండా ఉండేందుకు భూలోకంలోని ఒక చెట్టు తొర్రలో దాక్కున్నాడు. మర్నాడు కైలాసంలో ఉన్న శివుని చెంతకి శని భగవానుడు చేరుకున్నాడు. వినమ్రంగా తన ఎదుట నిలిచిన శనిని చూసి, నన్ను పట్టి పీడిస్తానన్న నీ శపథం ఏమైంది అంటూ పరిహసించాడు. దానికి శని భగవానుడు, ప్రభు, ఈ ముల్లోకాలకు లయకారుడవైన నువ్వు పోయి పోయి ఆ చెట్టు తొర్రలో దాక్కున్నావే, అది నా ప్రభావం కాదా? దీన్నే శని పట్టడం అనరా అన్నాడు చిరునవ్వుతో. ఇక శనిదేవుని మాటలలో శివునికి విషయం అర్థమైంది. ఈ రోజు నుంచి Shani Trayodashi నాడు ఎవరైతే నిన్ను అర్చిస్తారో వారు నీ అనుగ్రహంతో పాటుగా నా అభయానికి కూడా పాత్రులవుతారు.
ఇక నుంచి నువ్వు శనీశ్వరుడు అన్న పేరుతో కూడా వెలుగొందుతావు అంటూ శనిని ఆశీర్వదించాడు పరమశివుడు. శనీశ్వరుడు నవగ్రహాలలో ఒకరు మరియు సూర్య భగవానుడు ఛాయాదేవిల కుమారుడు. యముడు, యమునాదేవి శనీశ్వరుని సోదరులు. ఆయన కర్మఫలదాత, చేసిన పనులకు ఫలితాన్నిచ్చేవాడు అని పిలుస్తారు. అంటే మనుషులు చేసిన కర్మల ఆధారంగా ఫలితాలను, కష్టాలను లేదా సుఖాలను ప్రసాదిస్తాడు. శనీశ్వరుడు న్యాయానికి ప్రతిరూపం మరియు ఏలినాటి శని సమయంలో సత్ప్రవర్తన కలవారిని ఆశీర్వదిస్తాడు. చూశారు కదండి, ఈరోజు మనం Shani Trayodashi కథను గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.